Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ నందిని సురేష్. ఈరోజు మీ ముందుకు పీతల పులుసుతో వచ్చేసానండి. ఇప్పుడు మీకు ఏవైతే మసాలాలు చూపిస్తున్నానో దాన్ని అయితే పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా దినుసులన్నీ అలా పౌడర్ చేసుకొని తర్వాత ఆనియన్ కూడా వేసుకొని పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనకు తగినంత ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకొని అలాగే కొంచెం పావు టేబుల్ స్పూన్ మెంతుల పొడి కూడా వేసుకోవాలండి. మెంతుల పొడి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరుక్కున్నవి అవి కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇది కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలన్నిటిని కొంచెం నార్మల్గా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటోస్ని కూడా ఇలా చీలికలుగా కట్ చేసుకున్నవి అవి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మగ్గించుకోవాలండి. టమాటో నుజ్జు నుజ్జు అయిపోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. మనం ఏవైతే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామో ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో పచ్చివాసన అంతా పోయి దగ్గరికి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై అవ్వాలి. దీన్ని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ పీతలు తీసుకున్నాను కదండి, ఇందులో ఉప్పు కారాలు కర్రీకి ఎంత సరిపడతాయో అంత వేసేసుకున్నాను. ఉప్పు కారం మాత్రమే వేసుకున్నానండి. అవి రెండు బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈ పేస్ట్ అయితే కొంచెం ఆయిల్ పైకి తేలి బాగా అయితే ఫ్రై అయిపోయిందండి. నేనైతే ముందుగా కలిపి పెట్టుకున్న పీతల్ని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు కదిపి మూత అయితే పెట్టుకున్నానండి. ఇది కూడా రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు చింతపండు గుజ్జుని నేను యాడ్ చేసుకున్నాను. మనకి ఈ టైంలో ఉప్పు కారాలు ఏమైనా సరిపోలేనట్లయితే మాత్రం మనం యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం రెండు తక్కువయ్యాయి అనిపించింది. నేను అంతవరకు యాడ్ చేసేసుకున్నాను. ఇవైతే యాడ్ చేసుకొని కావలిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, మనకు పులుపు ఎక్కువ అవుతుంది అనిపిస్తే కనుక. లేదంటే కొంచెం వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టేసి దగ్గరకు ఉడకనిచ్చుకోవడమే. మధ్య మధ్యలో ఇలా తీసుకొని చూసుకుంటూ ఉండాలండి. దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి ఈ టైంలోనే. అప్పుడు ఆ ఫ్లేవర్ కూడా ఈ కర్రీకి బాగా పడుతుంది. ఈ కొత్తిమీరని అయితే నేను యాడ్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి మూత పెట్టుకోకుండా అయితే దగ్గరికి గ్రేవీలాగా ఉడికించుకుంటాము. పులుసు కావాలనుకుంటే కనుక ఇలాగే తీసేసుకోవచ్చు, లేదా ఇంకొంచెం దగ్గరికి ఉడికితే ఇంకా బాగుంటుంది. మా పెద్ద అబ్బాయికి అయితే చాలా ఇష్టం అండి ఈ పీతల కర్రీ. మేము అప్పుడప్పుడు ఎప్పుడో తీసుకొచ్చుకుంటాము. ఫ్రై కానీ పులుసు కానీ ఏదైనా బాగుంటుంది. ఎక్కువగా అయితే మా పిల్లలు దీంట్లో కాళ్ళే ఇష్టపడతారండి. పీతల కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, నేను చేసిన విధానం చాలా బాగుంటుంది. Please subscribe.